ఐపీఎల్ 2025 సీజన్లో ముంబై అలాగే బెంగళూరు జట్లు తలపడ్డాయి. అయితే ఈ మ్యాచ్లో విరాట్ కోహ్లీ అద్భుతమైన ఫామ్లో కనిపించి ముంబై బౌలర్లపై చెలరేగిపోయాడు. 42 బంతుల్లో 67 పరుగులు చేసి జట్టు స్కోరును పెంచుకుంటూ వెళ్ళిపోయాడు. మ్యాచ్ సమయంలో చోటు చేసుకున్న ఒక సంఘటన ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇది కోహ్లీ బుమ్రా మధ్య జరిగిన ఒక విషయం. 11th ఓవర్లో రజత్ పటిదార్ బుమ్రా వేసిన బంతిని నేరుగా బౌలర్ వైపు ఆడాడు. బుమ్రా బంతిని అందుకొని నాన్ స్ట్రైక్ ఎండ్లో రన్అట్ చేయాలని ప్రయత్నించాడు. అయితే ఫలితం రాలేదు. నాన్ స్ట్రైక్ ఎండ్లో ఉన్నది ఎవరో కాదు, విరాట్ కోహ్లీ. అప్పుడు కోహ్లీ తిరిగి వస్తూ నవ్వుతూ బుమ్రా ఛాతీపై చేత్తో తోసాడే తప్ప దూషించలేదు. అయితే ఆ తర్వాత జస్ప్రీత్ బుమ్రా కూడా విరాట్ కోహ్లీని అవుట్ చేయాలని చాలా ప్రయత్నించాడు. అయితే ఇక కోహ్లీ మాత్రం వరుసగా షాట్ల మీద షాట్లు ఆడుతూ జస్ప్రీత్ బుమ్రాకి దిమ్మ తిరిగే షాక్ ఇస్తూ వచ్చాడు. అయితే ఇక ఒకానొక దశలో ఎలాగైనా సరే విరాట్ కోహ్లీని అవుట్ చేయాలి అన్న సంకల్పంతో ఉన్న బుమ్రా చివరాఖరికి అయితే మాత్రం విరాట్ కోహ్లీ అత్యద్భుతమైన సిక్స్లు ఫోర్ల తాకిడి తర్వాత అవుట్ అవ్వడం జరిగింది. దాంతో ఒక్కసారిగా కొంచెం రిలాక్స్ అయింది ముంబై జట్టు. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.